హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అంజలి కథలకి స్వాగతం ఈరోజు చందమామ కథ పేరు కన్ను వాడు కాశ్మీర దేశంలో ప్రవర్ధన మహారాజుకు కొడుకులు లేరు పద్మిని అని ఒక కుమార్తె ఉండేది ఆయనకు ఆ కుమార్తె అంటే పంచప్రాణాలు తండ్రి గారాభంగా చేత పద్మిని కాస్త ఆకతాయిగా పెరిగింది ఒకసారి ప్రవర్ధనుడు తన సామంతులతో సహా యవ్వనులతో యుద్ధానికి బయలుదేరవలసి వచ్చింది ఆయన తాను తిరిగి వచ్చేదాకా పద్మినిని వెయ్యి కళ్ళతో కనిపెట్టి ఉండమని ఆమె చెలికత్తలకు చెప్పి యుద్ధానికి బయలుదేరాడు తండ్రి వెళ్ళిపోయాక పద్మినికి మరింత స్వేచ్ఛ దొరికినట్లయింది ఆమె రోజు ఉద్యానవనంలో ఉండే కొలనులో జలక్రీడలు ఆడేది చెలికత్తలు వద్దంటున్నా చెట్లెక్కేది ఇలా కొద్ది రోజులు గడిచాక పద్మినికి ఒక వెర్రి ఆలోచన వచ్చింది రాజభవనానికి కొంత దూరంలో ఒక పెద్ద మడుగు ఉంది ఆ మడుగు దాని చుట్టూ ఉండే చెట్లు అడవి ఒక గంధర్వుడిదని చెప్పుకునేవారు అందులోకి దిగి ఎవరూ స్నానాలు చేసేవారు కాదు ఈ సంగతి పద్మినీ కూడా తెలుసు పద్మినీకి ఆ మడుగులో ఈత కొట్టాలనిపించింది ఆ సంగతి ముందుగా తన చెలికత్తలకు చెప్పకుండా వారిని అటుగా షికారుకు తీసుకుపోయి వారు లబలబలాడుతున్నా వినిపించుకోకుండా అందులోకి దిగి మడుగు మధ్యకు ఈదుతూ పోసాగింది చెలికత్తెలకు ఏం చేయాలో తోచలేదు ఏమైతే అయింది మనమందరము ఈదుకుంటూ పోయి రాజకుమార్తెను బలవంతాన బయటికి ఈడ్చుకొద్దాం అనుకుని చెలికత్తెలు కూడా మడుగులోకి ప్రవేశించి మధ్యకేసి ఈదసాగారు వాళ్ళు నాలుగు బారలు వేశారో లేదో పద్మిని కెవ్వున రెండు మూడు సార్లు అరిచి నీటిలోకి మునిగిపోయింది చిలికత్తెలు గుండెలు దడదడలాడుతూ తిరిగి ఒడ్డుకు వచ్చేశారు వాళ్ళు మడుగు ఒడ్డున చాలాసేపు నిలబడ్డారు కానీ పద్మిని జాడలేదు మర్నాడు ఉదయానికి పద్మిని తనంతట తానే తడిబట్టలతో ఇల్లు చేరుకున్నది తన చిలికత్తెలు ఎంత గుచ్చిగుచ్చి అడిగినా ఆమె జరిగిన సంగతి చెప్పలేదు ఈ సంఘటన జరిగిన ఆరు మాసాలకు ప్రవర్ధన మహారాజు యుద్ధాల నుంచి తిరిగి వచ్చాడు పద్మిని చెలికత్తెలు ఆయనకు ఎదురు వెళ్లారు పద్మిని అప్పటికి ఆరు మాసాల గర్భిణి అది చూసి తండ్రి ఏం జరిగింది నా వంశానికి ఎలా అపకీర్తి తెచ్చావు అని కఠినంగా అడిగాడు పద్మిని తల వంచుకొని తండ్రికి జరిగిన సంగతి దాచకుండా చెప్పేసింది తాను తన చెలికత్తల్ని ధిక్కరించి అరణ్యం మధ్య ఉండే గంధర్వుడి మడుగులోకి ఈతలు కొట్టబోయింది అక్కడ తనను గంధర్వుడో నాగుడో యక్షుడో మరెవడో పట్టుకొని మడుగు దిగువన ఉండే తన భవనానికి తీసుకుపోయి బలాత్కరించాడు మన్నాడు ఉదయం వాడి విడిచిపెడితే ఆమె ఇంటికి తిరిగి వచ్చేసింది తన కుమార్తె బుద్ధిపూర్వకంగా తప్పు చేయలేదని గ్రహించి తండ్రి ఆమెను క్షమించాడు సకాలంలో ఆమె ఒక మగబిడ్డను కన్నది వాడిలో ఏ అవలక్షణంగాని ఉన్నట్లు కనపడలేదు ప్రవర్ధనుడు వాడికి తానే తాత తండ్రి అయి వాణ్ణి ఎంతో ప్రేమగా పెంచసాగాడు వాడికి ప్రగల్భుడు అని పేరు పెట్టారు ప్రగల్భుడికి పదిహేను పదహారేళ్ళు వచ్చాయి వాడి చదువు పూర్తయింది ఒకనాడు ప్రవర్ధనుడు తన పాటు వన విహారానికి వెళ్ళి అలసిపోయి చలవరాతి అరుగు మీద చతికిల పడ్డాడు వెంటనే ప్రగల్భుడు తాత నేను చాలా కాలంగా చూస్తున్నాను నువ్వు ముసలివాడివయ్యావు నీ కిరీటం నానెత్తిన రాజ్యభారం నా భుజాల మీద పెట్టి హాయిగా ఇంట్లో మీద కాలేసుకొని కూర్చొని విశ్రాంతి తీసుకో అన్నాడు ప్రవర్ధన మహారాజు ఈ మాటలను బాల్య చాపల్యం కింద జమకట్టి తొందరపడతామేన్రా నా తర్వాత రాజ్యం నీకు కాక ఇంకెవరికి పోతుంది నువ్వే నా వారసుడివి అన్నాడు ఓర్పుగా మరొకసారి కూడా ఇలాగే జరిగింది చాలాసేపు ఉద్యానంలో నడిచిన మహారాజు నొచ్చి ఒక అరుగు మీద కూర్చున్నాడు ప్రగల్భుడు చిరాకు పడుతూ నువ్వు నడవను కూడా లేవు నాకు పట్టం కట్టి విశ్రాంతి తీసుకో అన్నాడు ఒరే చిలిపి వెదవా ఈ ఆలోచనలు నీకెవరు చెబుతున్నారో కానీ వాళ్ళు నీ మంచి కోరిన వాళ్ళు మాత్రం కారు నేను బతికి ఉండగా నా సింహాసనం మీద మరొకడు కూర్చునే మాట కల్లా నా అనంతరమంటావా ఆ సింహాసనం తప్పక నీదే అవుతుంది అన్నాడు ప్రవర్ధన మహారాజు సింహాసనాన్ని నువ్వు ఇష్టపడి ఇవ్వకపోతే బలవంతాన లాక్కోవలసి వస్తుంది అంతే అంటూ ప్రగల్భుడు కోపావేశంతో అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయి అమ్మా నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు తల్లి కారణమడిగితే తాత తనకు పట్టం కట్టడం లేదన్నాడు ఆమె కూడా వాడి మాటలను తెలిసి తెలియని మాటల కిందే జమ కట్టింది కానీ ప్రగల్భుడు నిజంగానే వెళ్ళిపోయాడు అతను రెండు మూడు రోజులు ప్రయాణించి సువర్ణుడు అనే చిన్న రాజు వద్దకు వెళ్ళి ఉద్యోగం అడిగాడు ఎవరు నువ్వు ఏం ఉద్యోగం చేస్తావు ఎంత జీతం కావాలి అని సువర్ణుడు ప్రగల్భుణ్ణి అడిగాడు నేనెవరిదైతేనే ఏ పని చెప్పినా చేస్తాను జీతం సంగతి ఇప్పుడేమీ అడగను ఒక ఏడాది మీ దగ్గర పని చేస్తాను నా పని మీకు తృప్తిగా లేకపోతే ఏమీ ఇవ్వవద్దు తృప్తి ఉంటే నేను అడిగింది ఇవ్వండి అన్నాడు ప్రగల్భుడు సువర్ణుడు సరేనన్నాడు మనవడు కళ్ళ ఎదుట లేకుండా పోయాక ప్రవర్ధనుడిలో సంతాన వాంచ తల ఎత్తింది ఆయన తన నగరానికి సమీపంలో ఉన్న ఒక కాపు కుమార్తెను చంపకవతి అనే దాన్ని పెళ్లాడాడు ఏడాది గడిచింది సువర్ణుడు ప్రగల్భుడి సేవతో పూర్తిగా తృప్తిపడ్డాడు ప్రగల్భుడు అతని వద్దకు వచ్చి నేను పాటు మీ కింద పనిచేశాను నా పని మీకు నచ్చినట్లయితే నా కోరిక చెల్లించండి అన్నాడు ఏం కోరుతావు అని సువర్ణుడు అడిగాడు మీరు వెంటనే మీ సేనలను తీసుకొని ప్రవర్ధన మహారాజుపైకి యుద్ధానికి బయలుదేరండి మనకు జయం తప్పదు అన్నాడు ప్రగల్భుడు సువర్ణుడు నిర్ఘాంతపోయి ఇదేం కోరిక ఆయన నాకు చక్రవర్తి నేనాయన కింద సామంతును అన్నాడు నేనైనా పరాయి కాదు ఆ చక్రవర్తికి నేనే వారసుణ్ణి ఈ యుద్ధంలో ఆయన ఓడిపోతే నేనే చక్రవర్తిని ఆయన గెలిస్తే నాకే నష్టం ఆడి తప్పవద్దు అన్నాడు ప్రగల్భుడు సువర్ణుడు తన మాట నిలబెట్టుకోవటానికి సైన్యాన్ని ఆయత్తం చేసి ప్రవర్ధనుడిపైకి యుద్ధానికి వెళ్ళాడు ప్రవర్ధనుడికి సైన్యాలను సమకూర్చుకునే వ్యవధి లేదు అయినా ఆయన యుద్ధం చేసి వీరమరణం పాలు కావటానికి నిశ్చయించాడు కానీ తన మనవుడికి సింహాసనం అప్పగించి అడవుల పాలు కాదలుచుకోలేదు అప్పటికి చంపకవతికి నెల తప్పింది ఆమెను మహారాజు తండ్రి ఇంటికి పంపుతూ ఈ యుద్ధం నుంచి నేను ప్రాణాలతో బయటపడకపోవచ్చు నీకు గర్భం నిలిచిన మాట నిజమైన పక్షంలో నీకు కొడుకు పుట్టవచ్చు ఏనాటికైనా వాడే నా సింహాసనానికి వారసుడు గనక నా చిహ్నంగా వాడి మెడలో ఈ గొలుసు తగిలించు అంటూ తన మెడలో ఉండే గొలుసు ఆమెకు ఇచ్చాడు చంపకవతి పుట్టింటికి వెళ్ళిపోయింది యుద్ధంలో ప్రవర్ధనుడు మరణించాడు ప్రగల్భుడు రాజ్యాభిషేకం చేసుకుని రాజభవనంలో మునుపు ఉండిన వారినందరినీ వెళ్ళగొట్టి తన నౌకర్లనే ఏర్పాటు చేసుకున్నాడు అతను చేసిన రాజ్యపాలన చాలా క్రూరంగా ఉండటం చేత ప్రజలకు అతనంటే త్వరలోనే రోత పుట్టింది చంపకవతి కాలక్రమాన ఒక మగబిడ్డను కన్నది ఆ బిడ్డ ప్రగల్భుడికి దగ్గరలో ఉండటం మంచిది కాదని చంపకవతి తండ్రి అయిన కాపు ఆ పసుగుడ్డును తీసుకొని దూరదేశానికి వెళ్ళి అక్కడ ఒకరి ఇంట పెంచడానికి ఏర్పాటు చేసి తగినంత డబ్బు కూడా ఇచ్చాడు ప్రగల్భుడికి నిజానికి తన తాత మళ్లీ పెళ్లి చేసుకున్నాడని కానీ ఆయన భార్య తన రాజ్యంలోనే ఉన్నదని కానీ తాను దుర్మార్గంగా ఆక్రమించిన సింహాసనానికి వారసుడకుడు పుట్టి పెరుగుతున్నాడని కానీ కొంచెం కూడా తెలియదు పదహారు సంవత్సరాలు గడిచాయి చంపకవతికి పుట్టిన కొడుకు ప్రద్యోతుడు అనే పేరుతో పెరిగి పెద్దవాడై కాపు ఇంటికి తిరిగి వచ్చాడు ప్రగల్భుడు సహజంగానే ప్రజాపీడితుడని అతనంటే ప్రజలకు చాలా రోతగా ఉంటున్నదని అతని పీడ ఎప్పుడు విరగడ అవుతుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని ప్రద్యోతుడికి రూఢిగా తెలిసింది అలాంటి వాణ్ణి ఉపాయంతో అనుకున్నాడు ప్రజ్యోతుడు కొంతకాలంగా ప్రగల్భుడు రోజుకొక ఇంటికి తన దూతలను పంపి ఆ ఇంట మనిషి నెవర్నైనా రాత్రి తన ఇంటికి పిలిపిస్తున్నాడు అలా వచ్చిన వాణ్ణి తెల్లవారిందాక కథలు చెప్పమంటాడు ఆ కథలు తనకు నచ్చకపోతే తెల్లవారుగానే తల తీయించేస్తాడు ఈ విధంగా చాలామంది తమ తలలను పోగొట్టుకున్నారు ప్రజ్యోతుడు వచ్చిన కొద్ది రోజులకే కాపు ఇంటికి రాజదూతలు వచ్చి ఈ రాత్రికి మీ ఇంటి వారెవరైనా సరే వచ్చి కథలు చెప్పాలని రాజుగారి ఆజ్ఞ అని చెప్పారు కాపు కుంగిపోయి ఇవాళతో నాయువు మూడింది ఆ దుర్మార్గుడైన రాజుకు నచ్చే కథలు నేనెక్కడ చెప్పగలను అన్నాడు నీకేం భయం లేదు తాత ఆ రాజుకు కావలసిన కథలు చెప్పడానికి నేనున్నాను కదా అన్నాడు ప్రద్యోతుడు నువ్వు రాజు దగ్గరికి వెళ్తావా వద్దు వద్దు నా తండ్రి అని చంపకవతి బావురమని ఏడ్చింది ఉసలివాణ్ణి ఇవాళ కాకపోతే రేపైనా నేను రాలిపోయేవాణ్ణి నన్నే పోనీ బాబు అన్నాడు కాపు నేనంత సులభంగా చస్తాననుకున్నారా మీకేం భయం వద్దు అని ప్రద్యోతుడు చీకటి పడగానే రాజభవనానికి వెళ్ళాడు అతను వెళ్ళేసరికి రాజభవనంలోని వాళ్ళంతా భోజనాలు చేస్తున్నాడు ప్రద్యోతుడు వెళ్ళి ఆ పంక్తిలో కూర్చున్నాడు వడ్డన చేసేవాడు ఆశ్చర్యపడి ఎవరు నువ్వు అని అడిగాడు ఈ రాత్రికి రాజుగారి అతిథిని అలా చూస్తావేం నేను ఈ రాత్రి రాజుగారికి కథలు చెబుతున్నాను వడ్డించు అన్నాడు ప్రద్యోతుడు పంక్తిలో వాళ్ళంతా ఆశ్చర్యంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు రాజుగారికి కథలు వాళ్ళెవరు విందులు కుడవటానికి వచ్చిన బంధువుల వల్లే రారు ప్రాణాలు అరచేత పట్టుకొని వచ్చి తెల్లారే సరికల్లా వాటిని పోగొట్టుకుంటారు వడ్డనవాడు మారు మాట్లాడకుండా ప్రజ్యోతుడికి వడ్డన చేశాడు ప్రజోతుడు సుష్టుగా భోజనం చేసి ఇప్పుడు ఎవరన్నా రాజుగారి దగ్గరికి తీసుకుపోండి అన్నాడు నౌకర్లు ప్రద్యోతుణ్ణి రాజుగారి పడకగదికి తీసుకుపోయారు ఆ సమయంలో ప్రగల్భుడు తన సెయ్యి మీద గోడకేసి తిరిగి పడుకొని ఉన్నాడు ఈ రాత్రి తమకు కథలు చెప్పడానికి వచ్చాను అన్నాడు ప్రజ్యోతుడు చెప్పు అన్నాడు ప్రగల్భుడు వచ్చినవాణ్ణి చూడకుండానే ప్రజ్యోతుడు తాను విన్న కథలన్నీ వరుసగా చెప్పుకుంటూ పోతున్నాడు తెల్లవారింది ప్రగల్భుడు మంచం మీద పొర్లి ప్రజ్యోతుణ్ణి చూసి నువ్వు కథలు బాగానే చెబుతావు అన్నాడు నువ్వు వాటిని వింటే కదా తెల్లవార్లు హాయిగా నిద్రపోయావు అన్నాడు ప్రజ్యోతుడు ప్రగల్భుడు ఆ మాట ధోరణికి ఉలిక్కిపడి అట్టే పేలకు నేను ఏనాడూ నిద్రపోయి ఎరగను నాకసలు కన్ను మూతపడితే కదా అన్నాడు అదే నిజమైతే నువ్వేదో పాము కడుపున పుట్టి ఉంటావు అన్నాడు ప్రజ్యోతుడు ప్రగల్భుడు ఆగ్రహావేశంతో కత్తి దూయపోయాడు తొందరపడకు కత్తి ఒకటి నా దగ్గరా ఉన్నది నువ్వెలా పుట్టావో మీ అడిగిరా అన్నాడు ప్రజ్యోతుడు ప్రగల్భుడు చివాలన లేచి వెళ్ళిపోయి కొంచెంసేపటికి తిరిగి వచ్చి నువ్వన్నది నిజం నా తండ్రి మామూలు మనిషి కాడట అన్నాడు సరే నీకు నిద్రపట్టే మార్గం నేను చెబుతాను విను ఇక్కడికి కొంత దూరంలో గంధర్వుడి మడుగొకటి ఉన్నది దానిలో స్నానం చేసి ఈతలు కొట్టిరా ఆ తర్వాత నువ్వు హాయిగా నిద్రపోగలుగుతావు అన్నాడు ఆ ఆపూటే ప్రగల్భుడు గంధర్వుడి మడుగులో స్నానం చేయటానికి సపరివారంగా వెళ్ళాడు అతను నీటిలో ముడగటం అందరూ చూశారు ఆ తర్వాత అతని జాడలేదు చీకటి పడిన దాకా మడుగు ఒడ్డున పడిగాపులు కాసి పరివారం తిరిగి వచ్చేసింది రాజుగారు మాయమైనట్టు ఊరంతా పొక్కింది చాలామంది పండగ చేసుకున్నారు ఐదారు రోజులు గడిచాక మంత్రులు ప్రగల్భుడికి క్రియలు జరిపేశారు సింహాసనానికి వారసు నిర్ణయించటానికి నాడు సభ జరిగింది ప్రద్యోతుడు ఆ సభకు వెళ్ళి నేను ప్రవర్ధన మహారాజు కొడుకును ఇదిగో నా మెడలో మా తండ్రి గారి హారం అని చెప్పి హారాన్ని చూపించాడు అందరూ ఆ హారాన్ని గుర్తించారు ప్రజోతుడికి రాజ్యాభిషేకం వైభవంగా జరిగింది కాపు సకుటుంబంగా వచ్చి రాజభవనం చేరాడు అందరూ సుఖంగా ఉన్నారు కథ అయిపోయింది ఫ్రెండ్స్ నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మంచి కామెంట్ చేయండి థ్యాంక్ యూ